ఇంకా మారలేదా నాయక? నెల రోజుల షాక్ సరిపోతుందిగా. 2 నెలలు దాటినా కార్యాచరణ ఏది? అలా కనిపించి ఇలా మాయమై ఎన్నికలు జరిగి 4 నెలలైంది. ఫలితం వచ్చినా కూడా 2 మాసాలు అయిపోయింది. గెలుస్తామని భావించి లెక్కలు వేసుకున్న వైసీపీ చిత్తుగా ఓడిపోయింది. అయితే ఇంకా ఆ మూడు నుంచి వైసీపీ అధినేత జగన్ బయటకు వచ్చినట్లు కనిపించలేదు. నిజానికి ఒక నెల రోజుల పాటు షాక్లో ఉండే ఉండొచ్చు. ఎందుకంటే 2019 ఎన్నికల సమయంలో అప్పటి సీఎం chandrababu కూడా ఓడిపోతారని అంచనా వేయలేదు. కానీ అప్పట్లో ఘోర పరాజయం పొందారు. దీంతో ఒక నెల రోజుల పాటు ఆయన కూడా షాక్లోనే ఉన్నారు. కానీ ఆ తర్వాత వెంటనే కోలుకున్నారు. పార్టీని లైన్లో పెట్టే ప్రయత్నం చేశారు. పార్టీ నాయకులకు ముందుగా భరోసా కల్పించారు. అంతేకాదు, ఓడిపోయిన తానే గొప్ప అని చెప్పలేదు. ఎక్కడా తప్పులు జరిగాయో తెలుసుకొని సమీక్షించకామని, ప్రజలకు చేరువవుతామని కూడా chandrababu చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు ఘోర పరాజయం పొందిన వైసీపీ మాత్రం ఈ తరహా పాఠం ఎక్కడా నేర్చుకున్నట్లు కనిపించలేదు. దీనికి కారణం జగన్ పదే పదే తాము అధికారంలో ఉండి ఉంటే అని వ్యాఖ్యానిస్తుండటంతో, మనం కనుక అధికారంలో ఉండి ఉంటే ప్రజలకు అనేక పథకాలు అందేవి, అమ్మ ఒడి అందేది, రైతు భరోసా దక్కేది అంటూ జగన్ కామెంట్లు చేస్తున్నారు. కానీ వాస్తవం ఏదైనా ఆయన ఇప్పుడు ఓడిపోయారు. జగన్ లేకపోతే జనానికి ఏదీ అందదు అనే భావన నుంచి ఆయన బయటపడాల్సిన అవసరం ఉంది. దీన్ని ఆయన వదిలిపెట్టలేకపోతున్నారు. నిజానికి జనం ఎప్పుడూ జగన్ను మర్చిపోయినట్లు కనిపిస్తుంది. ఎన్నికల తర్వాత ఎలాంటి సింపతి కూడా లభించలేదు. జగన్ పథకాలను మర్చిపోకపోయినా ఇప్పటికిప్పుడు కూటమి సర్కార్పై మాత్రం వ్యతిరేకత రాదు. ప్రభుత్వం ఇప్పుడే కదా ఏర్పాటైంది, త్వరలోనే అమలు చేస్తారని జనాలు నమ్ముతున్నారు. అంతేకాదు, ఒక్కొక్కటిగా ఆయన అమలు చేస్తారు అనే నమ్మకంతో ఉన్నారు. దీంతో జగన్ చేస్తున్న కామెంట్లను ఎవరూ పట్టించుకోకపోవడం గమనార్హం. దీంతో జగన్ తన మూడ్ నుంచి బయటకు రావాల్సిన అవసరం ఉంది. పార్టీని లైన్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.